Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కారు కావాలి నాకు ఫోన్ చేసి, చిన్న చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు అయినా ఫోన్ చేసండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చేవారు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మీకు నచ్చిన వెహికల్ తెప్పిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫోటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాను. వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి మీ ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ జరుగుతుందండి. మారుతి సుజుకి Ciaz Alpha variant అండి. 2017 ఆరో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 49,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క total engine position. Front bonnet పట్టి ఒరిజినల్ అయితే ఉంది, చూసుకోవచ్చండి. ఫ్రంట్ బాన్లెట్ పట్టి ఒరిజినల్ అవుతుంది. హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది. అప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చు. అప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. హెడ్ లైట్స్ కూడా ఒరిజినల్ అవుతున్నాయి. టైమింగ్ చైన్ చూసుకున్నైతే కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుందండి. టైమింగ్ చైన్ కూడా చేంజ్ అయితే కాలేదు. ఇంజిన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్కి ఇద్దరు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి వెహికల్. చూసుకోవచ్చు మీరు, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. చాలా బాగుంది వెహికల్ అయితే. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి, చూసుకోవచ్చు మీరు. ఈ వెహికల్ యొక్క total front look. Front bonnet మీద ఒక చిన్న స్క్రాచ్, రెండు మూడు స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. స్క్రాచ్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క total left right side view అండి, చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క టోటల్ రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఫ్రంట్ టైర్ వచ్చేసి ఒక 50% టైర్ పొజిషన్ అవుతుంది. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి వెహికల్కి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేసి షోరూమ్ ట్రాక్ కూడా పంపిస్తానండి వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి వెహికల్కి. డోర్ల లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. డోర్ సీల్ కూడా కంపెనీ యొక్క సీల్ అవుతుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంది. స్మార్ట్ సెన్సార్కి అయితే 2 కూడా అవైలబుల్ అవుతున్నాయి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. 49,396 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ అయితే ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి. నావిగేషన్ చిప్ కూడా ఉంది, చూసుకోవచ్చు మీరు. నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్ అవుతుంది, చూసుకోవచ్చు.
నావిగేషన్ చిప్ కూడా ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి, చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 40 to 50% back side tyre position కూడా ఉందండి వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఉందండి, చూసుకోవచ్చు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకున్నాను, ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. మారుతి Ciaz smart hybrid engine చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాదు. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది. డిక్కీ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క డిక్కీ సీల్ అవుతుంది. బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడ ఏమి డ్యామేజ్ అయితే కాలేదండి వెహికల్. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. టైర్ల పొజిషన్ చూసుకోవచ్చండి. ఇక్కడ చిన్న డెంట్ అయితే ఉంది. డ్రై డెంట్ తీసేసి వచ్చేస్తాయండి. చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి. అవి డ్రై డెంట్ తీసేసి వచ్చేస్తాయి. యాజ్ కస్టమర్ కండిషన్ అయితే వెహికల్ అయితే చూపిస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Ciaz Alpha Topend model, fully loaded vehicle, 2017 ఆరో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 49,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకుంటే ఒక 40 to 50% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి ఏం లేవు. అప్రాన్స్ కానీ, పిల్లర్స్ కానీ, టైమింగ్ చైన్ కానీ ఏది కూడా చేంజ్ అయితే కాలేదు. Original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే కీలెస్ ఎంట్రీ అయితే ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్ ఉన్నాయి. నాలుగు నాలుగు windows, power windows, power steering, central locking system అయితే ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది. ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే ఉంది. నావిగేషన్ చిప్ కూడా ఉంది. మనం నావిగేషన్ కూడా వస్తుందండి వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,70,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,70,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.